నమస్తే. ఈరోజు తెలంగాణ ఒక బాయిలింగ్ పాయింట్లో ఉంది. తెలంగాణలో ఇప్పటి వరకు జరగరాని దారుణాలు జరుగుతూ ఉన్నాయి. నేను మాట్లాడే మాటలు, నా మాటల్లో దొర్లే విశేషణాలు లేదా అక్కడక్కడ మీకు అతిశయోక్తి కూడా అనిపించవచ్చు, కానీ నిజానికి అంత తీవ్రంగా ఈరోజు పరిస్థితి ఉన్నది. రాజకీయ సామాజిక పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి తెలంగాణలో. ఇది ఒక తెలంగాణ వాదిగా చాలా బాధాకరం. ఎట్లా ఉండే తెలంగాణ, నాకు నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి వర్ధంతి ఈరోజు. ఆ కాంటెక్స్ట్ కూడా మనం చూసుకుంటే ఈరోజు తెలంగాణ చాలా చాలా ఒక విషాదకర విషమ పరిస్థితుల్లో ఉన్నది. రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన, ముఖ్యంగా Revanth Reddy పరిపాలన. కాంగ్రెస్ ప్రభుత్వాలని చాలా చూసినాం మనం గతంలో. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ మనని ఎక్కువగా పాలించింది కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే ఒక అరాచకత్వం ఉన్నది. కానీ ఆ అరాచకత్వము బయటికి కనపడదు, చాలా సటిల్గా ఉంటుంది. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, చాలా సెక్యులరు, చాలా డెమోక్రటిక్ అనిపిస్తుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా అయితే కనిపిస్తుందో వాళ్ళ పనితీరు అట్లా లేదు. ఉండుంటే ఈ దేశం ఇప్పటికే చాలా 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 ఉన్నత స్థాయికి చేరుకుని ఉండేది. భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాము అని జబ్బలు జరుచుకునే పార్టీ చాలా చాలా గత కాంగ్రెస్ పార్టీ వయసు దాదాపు నూట యాభై సంవత్సరాలు. ఏవో హ్యూమ్ అనే ఆంగ్లేయుడు పెట్టిన పార్టీ ఇది. ఈ నూట యాభై సంవత్సరాలు ఈ నూట యాభై సంవత్సరాల పార్టీ అనంతమైన ఒక భావదారిద్ర్యంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. సరే, మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, ఆయన అనుసరించిన అల అలీన విధానము, పంచశీల, ఆయన కట్టిన భారీ నీటిపారుదల ప్రాజెక్టులు. సో జవహర్లాల్ నెహ్రూది ఒక ఫేజ్, ఆయన కాంట్రిబ్యూషన్ భారతదేశానికి చాలా గొప్పది, దాంట్లో రెండో ఆలోచన లేదు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు నాకేమనిపిస్తుంది అంటే గొప్ప నాయకురాలు, దాంట్లో సందేహం లేదు. ఆమె నాయకత్వ పటిమ, వాజ్పేయి లాంటి వాళ్లే తూర్పు పాకిస్తాన్ విమోచన సందర్భంగా, బంగ్లాదేశ్ ఫార్మేషన్ సందర్భంగా భారత ప్రభుత్వం చేసిన పనులు, ఆ రోజు ఇందిరాగాంధీని దుర్గగా వాజ్పేయి కీర్తించడం, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత బ్యాంకుల జాతీయకరణ లాంటివి, నేషనలైజేషన్ ఆఫ్ బ్యాంక్స్, అవి చాలా గొప్ప మార్పులు. ఇందిరాగాంధీ ఆ రకంగా గొప్ప నేత. కానీ అదే ఇందిరాగాంధీ భారతదేశానికి చీకటి రోజులు ప్రసాదించిండ్రు ఎమర్జెన్సీ రూపంలో. తర్వాత నాకు చాలా స్టార్కింగ్గా కనిపించేది, ఆమె పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గరీబీ హటావో అని నినాదం ఇచ్చారు. అంటే భారతదేశం నుంచి పేదరిక నిర్మూలన జరగాలని. ఎప్పుడు? అరవై తొమ్మిదిలో. నిజంగా కాంగ్రెస్ పార్టీ సక్సెసివ్ గవర్నమెంట్స్ ఆ పని చేసి ఉంటే, విధాన నిర్ణయాలు తీసుకొని ఉంటే, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్న చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉండి ఉంటే దేశం ఎక్కడికో పోయేది. అరవై తొమ్మిదిలో గరీబీ హటావో నినాదం ఇచ్చిన తర్వాత నలభై ఏండ్ల తర్వాత ఇందిరాగాంధీ గారి కోడలు గారు సోనియా గాంధీ హయాంలో మళ్ళీ ఆహార భద్రతా చట్టం, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకురావాల్సిన అవసరము ఉండి ఉండేది కాదు. ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా రిఫార్మ్స్ జరిగి ఉంటే, ప్రజల జీవన ప్రమాణాలు పెంచి ఉంటే, పేదరిక నిర్మూలన కోసం నిజంగా కృషి చేసి ఉంటే, కాబట్టి జరగలేదు. సో భారతదేశం యొక్క స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా భారతదేశంలో గొప్ప గొప్ప పనులు ఏవైతే జరిగినాయో దాంట్లో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది అనడం నిస్సందేహం ఉంది. కానీ భారతదేశంలో జరిగిన చెత్త చెత్త పనుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాహుల్ గాంధీ హయాంలో, Revanth Reddy తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న పరిపాలనలో పూర్తిగా అధోగతికి పాలైంది. భర్తృహరి చెప్తారు కదా శ్లోకంలో, ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భూమి భూమి అందుండి పాతాళలోకానికి సర్వ వివేకభ్రష్ట సంపాతములు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అట్లా పాతాళానికి పడిపోయినది. రాహుల్ గాంధీ అయితే మరీ దారుణం. ఇది ఈరోజు నేను తెలంగాణ ప్రజలకి, మరీ ముఖ్యంగా ఈ నవంబర్ పదకొండో తారీఖు ఎన్నిక ఉన్న జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలకి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, ఒక ఈ పది పదిహేను నిమిషాల వీడియో కొంచెం సీరియస్గా చూడండి. సామాన్య ప్రజలు, ఓటర్లు చూడండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు కూడా చూడండి. ఎందుకంటే మీ పార్టీని మీరు రిఫార్మ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ పార్టీని Revanth Reddy కప్పిపెట్టేస్తున్నాడు. అది ఇంగ్లీష్లో అంటారు కదా, last nail in the coffin అని. ఆ శవపేటిక మీద మేకులు కొడతా ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఎప్పుడు లేవకుండా కాంగ్రెస్ పార్టీని చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఏదో ఒక రోజు మిమ్మల్ని నిండా ముంచేసి ఆయన ఏ బీజేపీలోకి పోతాడు, లేదా ఇంకో కుంపటి పెట్టుకుంటాడు. దానికి అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు ఆయన. అసలు ఫస్ట్ పాయింట్, Revanth Reddy అనే వాడిని ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన రావడమే రాహుల్ గాంధీకి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అది ఒక తెలివిమాలిన పని. ఎందుకంటే సోనియా గాంధీ గారు ఎప్పుడో రెండు వేల దశకంలో ఆమె కరీంనగర్ సభలో చెప్పిండ్రు, మీ మనసులో ఏమున్నదో నాకు తెలుసు, నేను చేస్తాను అని. అంటే తెలంగాణ కావాలని మీరు కోరుకుంటున్నారని నర్మగర్భంగా ఆమె మాట్లాడిండ్రు ఆమె. మరి తెలంగాణ ప్రజల మనసులో ఏముందో తెలిసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమం ఇంత ఉధృతంగా నడిచి సకల జనులు రోడ్డు మీదకి వచ్చి ఎన్నో త్యాగాల కోర్చి యాదయ్య లాంటి వాళ్ళు, శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఆత్మ బలిదానం చేసుకుని తెలంగాణ తెస్తే, తెలంగాణ ఆత్మ లేనివాడు, తెలంగాణతో సంబంధం లేనివాడు, తెలంగాణ ఉద్యమం మీద తుపాకీ ఎక్కుపెట్టినవాడు, ఈరోజు తెలంగాణ అస్తిత్వ చిహ్నాలని చెరిపేస్తున్నవాడు, సమైక్య పాలననే బాగుండే అని ఈరోజు కూడా అంటున్నవాడు, అలాంటి వాడిని ముఖ్యమంత్రిగా రాహుల్ గాంధీ తెచ్చి మన నెత్తి మీద పెట్టిండు. వీళ్ళందరికీ కూడా, రాహుల్ గాంధీ కావచ్చు, అటు ఏఐసిసి పెద్దలు కావచ్చు, తెలంగాణలో ఉండే కొంతమంది మూర్ఖ శిఖామణులకు, మేధావులకు, I think K C R మీద ఒక ఏదో ఒక వ్యక్తిగతమైన పగ ఉన్నట్టుగా అనిపిస్తున్నది నాకు. kcr ఉండొద్దు, kcr దించేయాలి, kcr జైల్లో పెట్టాలి, ఈ ఒకటే లక్ష్యంతో Revanth Reddy యొక్క పర్సనల్ ఎజెండా, పర్సనల్ ఆ వెండెట్టా రాహుల్ గాంధీకి నచ్చింది. అరే వీడైతే మనకు సరిపోతాడు, మన టార్గెట్ kcr. ఇక్కడే నేను అనేది ఒక జాతీయ పార్టీ అనే వాళ్ళకి పెద్ద ఆలోచనలు ఉండాలి. ప్రభుత్వం మారాలి, ప్రభుత్వాలు మారాలి. డెమోక్రసీలో ప్రజలు ప్రతి ప్రతి ఐదేళ్లకు ఒకసారి తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు, నచ్చని ప్రభుత్వాల్ని దింపేస్తారు. ఇది డెమోక్రటిక్ ప్రాసెస్, ఎవరైనా స్వాగతించాల్సిందే, ప్రజా తీర్పును శిరసావహించాల్సిందే. ఏది ఉతుతగా పేపర్కి స్టేట్మెంట్ ఈయనకి కాదు, మీడియా ముందు మాట్లాడనీకి కాదు, మనసా వాచ కర్మణ నమ్మి ప్రజా తీర్పుని స్వాగతించాల్సిందే. సో కాబట్టి ప్రభుత్వాలు పోతాయి వస్తాయి, కానీ ప్రభుత్వం ఏర్పరచడానికి మనకి లక్ష్యాలు ఉండాలి కదా. మీరే చెప్పుకుంటున్నారు కదా, సరే మేము ఇచ్చినాం, Congress Party Telangana ఇచ్చినాం, ఓకే. తెలంగాణని పది సంవత్సరాల్లో తెలంగాణ మీరు బయటికి చెప్పినా చెప్పకపోయినా దేశంలో చాలా రంగాల్లో మేటిగా నిలబెట్టిండు kcr. ఈ తెలంగాణని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఉండాలి కదా. kcr గారు చాలాసార్లు అన్నారు, చాలా సందర్భాల్లో అసెంబ్లీలో కూడా అన్నారు, మన దేశం ఎక్కడనో ఉండాలి, నీటిపారుదల ప్రాజెక్టులు కూడా మనం చాలా చిన్న స్థాయిలో ఆలోచిస్తున్నాం. చిన్న చిన్న ఒక యాభై టీఎంసీల ప్రాజెక్టు గురించి మాట్లాడితే గగ్గోలు పెడతా ఉన్నారు. ఆఫ్రికా దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా న్యూజిలాండ్లో, నమీబియా లాంటి దేశాల్లో, చిన్న చిన్న దేశాల్లో వందలు వేల టీఎంసీల ప్రాజెక్టులు ఉన్నాయి. మనమే ఆడున్నాం ఇంకా. ఇట్లా కాదు, భారతదేశంలో గుణాత్మకమైన మార్పు రావాలా, భారతదేశం అగ్రగామిగా ఉండాలా. ఏమీ లేని సింగపూర్ని ఎక్కడికా తీసుకుపోయిండు సింగపూరు ప్రధానమంత్రి అని ఎన్నిసార్లు చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని ఎక్కువ కాలం పాలించింది, కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు ఈ దేశానికి అని నేను అనడం లేదు అన్నారు kcr. అసెంబ్లీలో అన్నారు, రికార్డ్స్ ఉంటాయి, మీరు చూడండి, యూట్యూబ్లో దొరుకుతాయి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చాలా చేసింది, చేయలేదని నేను అనను, కానీ చేయాల్సినంత చేయలేదన్నారు. అట్లా మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రాహుల్ గాంధీ, ఏఐసిసి పెద్దలు, Telangana Congress పార్టీ వాళ్ళు చెప్పి ఉండాల్సింది, kcr పరిపాలన పది సంవత్సరాల్లో చేసిండు, కానీ మేము ఇంకా చేస్తాం, గీ గీ పనులు చేస్తాం అని చెప్పాలి. మీరేం చేసిరు? అలవి కాలిన హామీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఏ ఒక్క హామీ నెరవేర్చాలి. ఉచిత బస్సు ఒకటి నడుస్తాను, ఉచిత బస్సు వల్ల ఏమవుతున్నదో చూసినాం. తాజాగా తాండూరు నుంచి హైదరాబాద్ వస్తున్న బస్సు శంకర్పల్లి నుంచి అటు పోతున్న టిప్పరు గుద్దుకుని ప్రమాదం జరిగి చాలా మంది చనిపోయినారు. మీరు చూస్తే ఆ బస్సు కెపాసిటీ కంటే, సరే మనం ఎవరినైనా నిందించవచ్చు, అధికారులు నిందించవచ్చు, ప్రభుత్వాలు నిందించవచ్చు, పాత ప్రభుత్వాలు నిందించవచ్చు, మనకు నచ్చని వాడిని నిందించవచ్చు, కానీ దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ బస్సు ఓవర్లోడ్ ఉంది. డెబ్బై ఐదు మంది బస్సులో కుక్కిండ్రు. ఎందుకు? చాలామంది ఫ్రీ బస్సు కదా అని మహిళలందరూ కూడా ఎక్కుతున్నారు. ఇట్లాంటి ఒక పిచ్చి పనికి మాలిన హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు తప్ప, మేము గుణాత్మకమైన మార్పు తీసుకొస్తాం తెలంగాణలో, తెలంగాణ వ్యవసాయ రంగానికి మా ప్రణాళిక ఇది, తెలంగాణ విద్యా రంగానికి మా ప్రణాళిక ఇది, తెలంగాణ వైద్య రంగానికి మా ప్రణాళిక ఇది, ఉపాధికి సంబంధించి ఇది, ఇట్లా ఇన్వెస్ట్మెంట్లు ఇట్లా తీసుకొస్తాము. ఏనాడు మీరు చెప్పలేదు, ఏనాడు మీకు ఆలోచన లేదు, మీకు చేద్దామని కూడా లేదు. ఇక్కడే నేను క్వశ్చన్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీని. Revanth Reddy చాలా స్పష్టంగా అన్నాడు, అరే నువ్వు వస్తే నువ్వు kcrని అరెస్ట్ చేస్తావు అనుకుంటే, నువ్వు ముఖ్యమంత్రి అని ఇప్పటిదాకా అరెస్ట్ చేస్తలేవు అని నన్ను అడుగుతున్నారు అని అంటున్నారు ముఖ్యమంత్రి. ఎంత సిగ్గుచెట్టు, మీరు ముఖ్యమంత్రి అయింది ఎవరిని అరెస్ట్ చేయనికైనా ఏమొస్తుంది ప్రజలకు దాంతో? మరి ఎందుకో చేయలేదు అరెస్ట్ ఇప్పటిదాకా. ఫస్ట్ పాయింట్ మీ ప్రిమైసే తప్పు. అధికారంలోకి రావాలంటే రావడం కోసము జనాల జీవితాల్ని మార్చాలా, వాళ్ళ మొహాల్లో సంతోషం తీసుకురావాలా, అందుకు రాజ్యం చేయాలి మీరు. బూతులు మాట్లాడనీకే, వెటకారాలు, హేళనలు, ఇక కాడి కింద పడేయడాలు అయిపోయింది. నాకు ఏం, నేనేం షా నా దగ్గర పైసలు లేవు, ఏమైనా చేసుకోండి, కాడి కింద పడేసిన, ఢిల్లీకి పోతే మనం దొంగలాగా చూసుకుంటారు, అపాయింట్మెంట్లు ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వచ్చిరా అనుకుంటున్నారు. ఇదా ముఖ్యమంత్రి మాట? ఇదా నువ్వు తెలంగాణని ఈ రెండు సంవత్సరాల్లో తెలంగాణ నీ దుస్థితికి తీసుకొచ్చింది Revanth Reddy గారు? ఇది మీకు ఏమైనా శోభస్కరమా? ఇట్లాంటి Revanth Reddy, ఇట్లాంటి పరిపాలనని, ఇట్లాంటి మాటల్ని, ఇట్లాంటి విఫలమైన హామీలని చూసి జూబ్లీహిల్స్ ప్రజలారా మీరు ఓటేస్తారా కాంగ్రెస్ పార్టీకి? బాగుంటుందా మీ బతుకు? ఈరోజు జూబ్లీహిల్స్లో రాహుల్ గాంధీ గారు తిరిగి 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 ఎన్నికల ప్రచారంలో ఎట్లయితే చిక్కడపల్లిలో పోయి నిరుద్యోగులతో కూర్చుని ఛాయ్ తాగి ఇంకే ఉంది మీకు, అన్ని ఇస్తాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగం వచ్చేదాకా నిరుద్యోగ భృతి ఇస్తాం అని చెప్పిర్రు. ఈరోజు చిక్కడపల్లి రాహుల్ గాంధీ వచ్చే వాళ్ళతో ఛాయ్ తాగి చూపండి, చెప్తా చూడండి. మీరు నిరసన ఎదుర్కోకుండా, నిరసన ఫేస్ చేయకుండా మీరు వెనక్కి పోగలుగుతారని చూడండి. అంత బాయిలింగ్గా ఉంది ఈరోజు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనించాలా. మస్రత్ అలీ అనే ఒక ఆటో ఓనరు, ఆయనే నడుపుకుంటాడు తన ఆటో తానే, ఆయన ఒక ఆటో ఓనర్. ఆ ఆటోలో కూర్చుని ప్రయాణం చేసిండు రాహుల్ గాంధీ లాస్ట్ ఎలక్షన్లప్పుడు. ఈరోజు మస్రత్ అలీ పరిస్థితి తెలుసు కదా, మొత్తం చూసిరు కదా యూట్యూబ్లల్లో, వీడియోలలో, వాట్సాప్లల్లో. ఆయన ఉన్న ఆటో అమ్మేసేసి ఇప్పుడు కిరాయి ఆటో డ్రైవర్గా నడుపుకుంటున్నాడు. ఎందుకు? గిరాకీలు లేవు. ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల జీవితాలు చిన్న భిన్నమైనాయి. వాళ్ళకి నెలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏది ఎక్కడిచ్చిర్రు? ఇట్లా అన్ని వర్గాలను మోసం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లింలు ఎక్కువ మంది ఉన్నారని, దాదాపు లక్ష మంది ఉన్నారని ఉన్నట్టుండి ఉన్న ఫలంగా ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ అజరుద్దీన్కి మంత్రి ఇచ్చిండ్రు. నమ్ముతారా? జూబ్లీహిల్స్ ముస్లింలు కాంగ్రెస్ పార్టీని అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ఆ మంత్రి పదవి ఇచ్చిన మూడు రోజుల వరకు పోర్ట్ఫోలియో కూడా వేయలే. మళ్ళీ కొట్లాటలు, ఏ పోర్ట్ఫోలియో వేయాలి ఏందని. తూతు మంత్రం పనులు చేయొద్దు, అది చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. మీకు విషయం గుర్తు చేస్తా, యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రంలో సచిన్ టెండూల్కర్కి ఎలే పార్లమెంట్ ఎన్నికలకు ముందు సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం నడుస్తున్నది అప్పుడు సచిన్ టెండూల్కర్కి సినిమా నటి రేఖకు రాజ్యసభ ఇచ్చారు. ఎందుకు? భారతదేశ యువత అంతా కూడా క్రికెట్ అన్నా సినిమాలన్నా విపరీతమైన మోజు వాళ్ళకి. సో వీళ్ళిద్దరికీ రాజ్యసభ ఇస్తే వాళ్ళని చూసి మాకు ఓట్లు గుద్దుతారని చిత్తు చిత్తుగా ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇట్లా ఈ టోకెనిజం చేస్తే జనాలు మెచ్చరు. జూబ్లీహిల్స్ ప్రజలారా మీరు కూడా గమనించాలా, జూబ్లీహిల్స్ ముస్లింలారా మీరు కూడా గమనించాలా. మీ షాదీ ముబారక్ ఎగ్గొట్టేసిండు Revanth Reddy, kcr మంచిగా ఇస్తుండే, రంజాన్ తోఫాలు పోయినాయి చాలా ఏండ్ల క్రితం. సచార్ కమిటీ అనే ఒక కమిటీ వేసింది కేంద్ర ప్రభుత్వం, అప్పటి కేంద్ర ప్రభుత్వం. భారతదేశంలో ముస్లింలలో పేదరికము దళితుల కంటే కూడా చాలా ఎక్కువగా ఉన్నదని చెప్పింది Sachar committee, Rajendra Sachar, justice Rajendra Sachar. So ముస్లింలలో పేదరికం విపరీతంగా ఉంది. జూబ్లీహిల్స్లో చాలా మంది పేదలు ఉన్నారు. పేదలకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఒకటి కూడా చేయడం లేదు కాంగ్రెస్ పార్టీ. అజారుద్దీన్ మంత్రి అయితే సరిపోయిందా? మీ సమస్యలను తీరిపోతాయా? ఆలోచించాలి మీరు. కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన మాటలు తెలంగాణ ఇంకా విశ్వసించదు అని మొత్తం తెలంగాణకి, మొత్తం ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, ఈ దేశానికి కూడా చెప్పే సందర్భం నవంబర్ పదకొండు. చాలు చాలు మస్త్ అయింది, ఆ మధ్య కంటోన్మెంట్ బై ఎలక్షన్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది కంటోన్మెంట్. ఈరోజు కంటోన్మెంట్ ప్రజలు చెప్తున్నారు, మేము మోసపోయినాము, మీరు మోసపోకండి జూబ్లీహిల్స్ ప్రజలారా, కాంగ్రెస్కి ఓటేయకండి అని చెప్తున్నారు. పాలన మీద దృష్టి లేదు, మీకు ఇస్తామన్న రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, గ్యాస్ సిలిండర్లు లేవు, పెంచిన పెన్షన్ ఇస్తామన్నారు నాలుగు వేలు పెన్షన్ అది లేదు, తులం బంగారం ఇస్తామన్నారు అది లేదు. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. ఇంకా కూడా నిన్న మొన్న ఏదో సర్వే చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఎడ్జ్లో ఉంది, నలభై ఐదు శాతం దాకా బీఆర్ఎస్ పార్టీకి ఓట్ల శాతం వస్తుంది. కాంగ్రెస్ రెండో ప్లేస్లో ఉంది, ముప్పై ఆరు ముప్పై మూడు శాతం. నాకు ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఏమి చూసి కాంగ్రెస్ పార్టీకి సరే సెకండ్ ప్లేస్లో ఉంది, రేపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది కావచ్చు జూబ్లీహిల్స్లో, కానీ ఎందుకు ముప్పై మూడు శాతం ఉంటుంది, ఎందుకు ముప్పై శాతం ఉంటుంది? బీజేపీ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంది, బీజేపీ కన్నా ఏ రకంగా గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ? చెప్పండి, ఒక మాట చెప్పండి. Why Congress party why thirty percent vote vote share ఈరోజు కూడా ఉంది అన్న సర్వేలు వస్తూ ఉన్నాయి. చాలా ప్రమాదకరం మిత్రుల. ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీని ఓడించడం ద్వారా చాలా ప్రయోజనాలు అనేవి ఒక జూబ్లీహిల్స్కే కాదు, మొత్తం తెలంగాణకు ప్రయోజనాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఒక లెంపకాయ కొట్టినట్టు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కొంచెం అన్నీ సర్దుకుంటుంది, కొంచెం కొంతనైనా హామీలు ఇవ్వాలి. లేతే ఈరోజు ఈ జూబ్లీహిల్స్ ప్రభావము, జూబ్లీహిల్స్ ఓటమి ప్రభావము రేపు స్థానిక సంస్థల ఎన్నికల మీద ఉంటుంది. తర్వాత తర్వాత ఇంకొక పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద ఆడ అనర్హత కత్తి వేలాడుతుంది, అవి కూడా బై ఎలక్షన్స్ వస్తాయి, దాని మీద ప్రభావం ఉంటుందని కొంచెమైనా మీకు ఏదో ఒక నాలుగు పనులు చేసి పెడతాడు. మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు ఏదో నిధులు ఏడు వందల నలభై కోట్లు ఎంతో మున్సి మున్సిపాలిటీలకు ఇస్తున్నామని ప్రకటించిండు. జూబ్లీహిల్స్లో ఓడిపోతే మీకు అన్నీ వస్తాయి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే అన్నీ వస్తాయి. Revanth Reddy అది అంటారు కదా, మేకపోతు గాంభీర్యంతో మీరు కాంగ్రెస్కి ఓటేయకపోతే పథకాలు రద్దు అవుతాయని. కాదు, కాంగ్రెస్ గెలిస్తే పథకాలు రద్దు అవుతాయి. అసలేమి ఇస్తలేరు వాళ్ళు. ఇచ్చే అరకొర కూడా రేపు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలిస్తే ఖతమైపోతాయి. అక్కడ ఒకవేళ గెలిస్తే, నవీన్ యాదవ్ గెలిస్తే ఆయన గూండాయిజం ఏందనేది ఈ రోజే చూసినాం మనం. బెదిరిస్తా ఉన్నాడు ఆయన అందరినీ, నర్తా తంతా పీక్తా అంటున్నాడు. మరి ఎమ్మెల్యే అయితే kcr గారు నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ని రౌడీ షీటర్ అన్నాడని ఓ చించుకున్నారు. kcr ఒక్కడ అనలే, ఎలక్షన్ కమిషన్ అన్నది, అందుకే మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసిర్రు. Revanth Reddy పోలీసులు, కాంగ్రెస్ ప్రభుత్వ పోలీసులు మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసిర్రు, ఎందుకంటే మీరు రౌడీ షీటర్ కాబట్టి. మీరు రౌడీ షీటర్ అని మీరే చెప్పుకుంటున్నారు, మీరే ప్రూవ్ చేసుకుంటున్నారు, బెదిరిస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు. మొన్నక విజయవాడకు సంబంధించిన మిత్రుడు అంటున్నాడు, ఇట్లాంటి ఒక రౌడీలని నేను చూడలేదు ఇప్పటిదాకా అని. సో జూబ్లీహిల్స్ ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీరు నాలుగు లక్షల మంది ఓటర్లు, మీరు ఈరోజు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల జీవితాలని ప్రభావితం చేయగలరు. మీరు ఖచ్చితంగా ఈ మోసపూరిత తెలంగాణ ద్రోహుడిచే నడపబడుతున్న ఈ ప్రభుత్వం ఒక్కసారి ఉలికిపడిపోవాలి. ఆ సినిమాలో రాజ్యమా ఉలికిపడు అంటారు కదా, అట్లా ఉలిక్కిపడాలి, కొంచెం సర్దుకోవాలి.
లేకపోతే నడవదు. జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత అమ్మో ఇంక ఇట్లయితే మనం పుట్టి మునుగుతుంది అని చెప్పి ముఖ్యమంత్రినైనా మార్చే అవసరము సందర్భము రాహుల్ గాంధీకి కల్పించాలి జూబ్లీహిల్స్ ప్రజలు. అన్ని రకాలుగా తెలంగాణని దివాళా తీసిన, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఖూనీ చేసిన, తెలంగాణ ఉనికికే ఒక ప్రశ్న రేకెత్తిస్తున్న ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం పోవాల్సిందే. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా, ఈరోజు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సీటే అది, బీఆర్ఎస్ పార్టీని గెలిపించిన వాళ్ళు మీరు. హైదరాబాద్లో మొత్తం అన్ని సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మరొకసారి ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాల్సిందే. ఇదేదో బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారుడుగానో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పట్ల ఉన్న అభిమానంతో మిమ్మల్ని అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయాలనో నేను చెప్తున్న మాట కాదు. ప్రజా ప్రయోజనార్థం, తెలంగాణ ప్రయోజనార్థం, తెలంగాణ రేపు రేపు బాగుండాలంటే, కాంగ్రెస్ పరిపాలన కొంచెమైనా గాడిలో పడాలంటే రాబోయే మూడు సంవత్సరాల పాటు వీళ్ళ పరిపాలనలో మీకు ఇచ్చిన హామీలు కొన్నైనా నెరవేరాలంటే ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడిపోవాలి, బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా బలం వస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి బలం వస్తే తెలంగాణకు బలం అవుతుంది. ఎందుకంటే ఈరోజు చెప్పండి మీరు, ఎవరు కొట్లాడుతున్నారు తెలంగాణ ప్రయోజనాల కోసం? ఎవరు కొట్లాడుతున్నారు? ఒక బీసీ రిజర్వేషన్ విషయం చెప్తా. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అవి కోర్టులు, ఇది ఎట్లా మీరు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతం దాటొద్దు, ఎట్లెట్లా వీలైతే కోర్టులు అంటే మొత్తం కాంగ్రెస్ ఓడు, బీజేపీ ఓడు, బీసీ సంఘాలు అందరు రోడ్డుకి ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, నిరసన చేస్తున్నారు. ఎవరి మీద చేస్తున్నారు మీరు? కోర్టుల మీదనా? కోర్టుల మీద నిరసన ప్రకటించడం ఉంటుందా? కోర్టుల మీద ధర్నా చేస్తారా? ఆర్ కృష్ణయ్య గారిని అడుగుతున్నా, మీరు ఒక బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు మాత్రమే కాదు, మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్. పార్లమెంటుకి సమాంతరంగా ఉన్న న్యాయ వ్యవస్థ మీద ధర్నాలు చేస్తారా, నిరసనలు తెలుపుతారా? మీరు చేయాల్సిన పని కృష్ణయ్య గారు, మీరు బీజేపీ ఎంపీగా ఉన్నారు, ఆడ కూర్చోండి. తెలంగాణ నుంచి బీజేపీకి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, తెలంగాణ నుంచి కాంగ్రెస్కి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు, పదిహేడు మంది ఎంపీలు ఉన్నారు. ఆడ పోయి కూర్చోండి ఢిల్లీలో. బీజేపీ కాంగ్రెస్ దలుచుకుంటే ఛాయ్ తాగినంతసేపు పట్టదు బీసీ రిజర్వేషన్ రానికే, చేస్తలేరు. కాబట్టి ఈ రెండు జాతీయ పార్టీలు కూడా, బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రజలకు సంబంధించిన ఏ అంశం పట్ల కూడా చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. ఒకరేమో మతం, ఒకరేమో కులం. కాబట్టి ఈరోజు ఒక ప్రజాస్వామికవాదిగా, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ప్రజలకు దక్కాలి అని బలంగా నమ్మేవాడిగా, మీకు అన్నీ తెలుసు, వాట్సాప్లలో అన్నీ చూస్తున్నారు తెలంగాణలో ఏమవుతుందో. ఇంకా మరీ ఒక్కొక్క విషయం పూసగుచ్చినట్టు నేనేం చెప్పాను, కానీ మీకు అర్థమైపోయింది సారాంశం. ఈరోజు తెలంగాణని రక్షించే అవకాశం జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. కాబట్టి ఈ కాంగ్రెస్కి బుద్ధి చెప్పండి, ఓడించండి. రాబోయే మూడు సంవత్సరాల్లో కొంత కొంత కొంతైనా మీ హక్కులు మీరు దక్కించుకోండి. తర్వాత సంగతి మళ్ళీ ఆలోచిద్దాం. కానీ so sincere appeal, November eleventh అందరూ ఓటింగ్లో పాల్గొనండి, కారు గుర్తుకు ఓటేయండి, అది మీకు మీరు ఓటేసుకున్నట్టుగా. కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించండి, అది మీ కష్టాలను మీరు ఓడించినట్టుగా అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. సెలవు. జై తెలంగాణ.